Plastic causes injury to the nature and living things. Plastic ప్రకృతికి జీవరాశులకు హానికరం. ఈరోజు మనము tirupati కి 55 కిలోమీటర్ల దూరంలో ఉండే penumuru అనే విలేజ్ దగ్గర 1000 అడుగులు ఎత్తుగల ఒక పెద్ద కొండను ట్రెక్కింగ్ చేయబోతున్నాము. పూర్వము ఈ గుండు కింద పులి ఉండేదంట, అందుకని దీనికి puligundu అని పేరు వచ్చింది. Chittoor నుంచి 20 కిలోమీటర్ల దూరంలో, బెంగళూరు నుంచి 200 కిలోమీటర్ల దూరంలో, చెన్నై నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుండు పైన 1000 అడుగుల ఎత్తులో ఒక సన్నని ఇనుప వంతెన ఉంటుంది. దాని ద్వారా మనం ఒక గుండు నుంచి మరొక గుండుకి దాటుకోవచ్చు. ఈ గుండుపైకి వెళ్ళడానికి ఇనప మెట్లు, రాతి మెట్ల దారి ఉంటుంది. గుండు మధ్యలో ఏర్పడ్డ పగుళ్ళ మధ్యలో ఈ రాతి మెట్లు, ఇనుప మెట్ల దారి అనేది చాలా ఇరుకుగా ఉంటుంది. ఈ గుండుపైకి ఎక్కడానికి ఒక దారి, దిగడానికి ఒక దారి ఉంటుంది. ఈ గుండు పైన బ్రిటిష్ వాళ్ళ కాలంలో పాలెగాళ్ళు కూడా నివసించేవారంట. జియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇది ఏర్పడినప్పుడు ఒక గుండుగానే ఏర్పడిందంట. కానీ కాలక్రమేణా భూమి అంతర్భాగంలోనూ అలాగే ఉపరితలం పైన సంభవించే కొన్ని పరిణామాల వల్ల ఇది రెండుగా విడిపోయిందంట పగుళ్ళు వల్ల. మనం ఈ గుండుపైకి ట్రెక్కింగ్ చేసే ముందు మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తాగడానికి మనకు తగినంత వాటర్ మనం క్యారీ చేయాలి. ఇంకోటి, మన హెల్త్ కండిషన్ బట్టి గుండుపైకి ఎక్కేటప్పుడు అక్కడక్కడ ఆగుతూ రెస్ట్ తీసుకుంటూ మనం గుండుపైకి ఎక్కాల్సి ఉంటుంది. దారి అనేది చాలా ఇరుగ్గా సన్నగా ఉంటుంది. గుండుపైకి వెళ్ళేటప్పుడు మధ్య భాగంలో అక్కడక్కడ చీకటి అనేది ఉండడం వల్ల మనం పైకి ఎక్కడానికి వీలవదు. కాబట్టి మనతో పాటు ఒక టార్చ్ లైట్ తీసుకెళ్తే ఆ నిటారు గల ఇనప మెట్లను, రాతి మెట్లను చీకట్లో ఎక్కడానికి చాలా సులువుగా ఉంటుంది, దిగడానికి కూడా సులువుగా ఉంటుంది. ఈ గుండు దగ్గర స్టే చేయాలనుకుంటే ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళ రూమ్స్ కూడా ఉంటాయి, రూమ్స్ బుక్ చేసుకోవచ్చు. మొదటి మెట్టు ఇది, ఇక్కడి నుంచి ఎక్కబోతున్నాం ఇప్పుడు. దారి అయితే బాగుంది పైకి ఎక్కడానికి.
కొద్దిగా మనం పైకి వచ్చినాము. నాకైతే అప్పుడే గస స్టార్ట్ అయిపోయింది. చూడండి ఎంత హైట్ ఉందో. అబ్బో, దూరం నుంచి చూసేదానికంటే దగ్గర నుంచి చూస్తుంటే ఇంకా భయానకంగా ఉంది ఇది. స్టెప్స్ అయితే చాలా బాగున్నాయి. కొంచెం బాడీ స్ట్రెయిన్ అయినా సరే నెమ్మదిగా అయినా సరే పైకి నడుచుకుంటూ వచ్చేయచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా. ఇక్కడ వ్యూ అయితే ఇలా ఉంది. కొద్దిగా ముందరకు వచ్చిన తర్వాత ఈ వ్యూ చూడండి. ప్రకృతిని చూసి ఆనందించే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇక్కడ కొంచెం దారి ఇరుగ్గా ఉంది. కొంచెం హైట్ ఉన్న వాళ్ళు వచ్చారంటే నన్నెత్తి పగులుతుంది. మనకు సేఫ్టీగా ఈ సైడ్ కమ్ములు కూడా ఉన్నాయి. ఐరన్ రాడ్స్ వేసారు చూడండి, నో ప్రాబ్లం. ఇది లేకపోతే ఖచ్చితంగా కళ్ళు తిరుగుతాయి. ఇప్పుడు మనం గుండు మధ్య భాగంలోనే ఉన్నాము. మనం ఇంకా ఎక్కాలి పైకి. ఇంకా పైన ఒక 2 నిచ్చెనలు వస్తాయి, స్ట్రైట్గా ఉంటాయి అవి. అవి కూడా ఎక్కాలి మనము. దా వచ్చేసింది ఒకటి, వచ్చేసింది అప్పుడే. ఓ ఆ పైకి వెళ్ళాలి మనం ఇప్పుడు. ఐరన్ స్టెప్స్ మధ్యలోకి వచ్చినాను. ఇక్కడ చూడండి ఇంక ఎంత పైకి ఉన్నాయో. గబ్బిలాల సౌండ్స్ బాగా వినిపిస్తుంది నాకైతే. ఆ పైకి వెళ్ళాల. అడుగు ఒక చోట పెట్టబోయి ఇంకో చోట పెట్టామంటే కన్నా నేరుగా కిందకి వెళ్ళిపోతాం. పీస్ పీసే బాడీ.
వర్షాకాలం అయితే రాకండి, ఎందుకంటే ఐరన్ రాడ్స్ ఇవన్నీ అలాగే రాయి కదా, కాలు అనేది ఖచ్చితంగా జారుతుంది ఆమెకి. ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి వచ్చాము. అలాగే చూడండి, రెండు రాళ్ళ మధ్యన ఉంది ఇది. ఈడ ఈ మిడిల్లో నిలబడుకోను అంటే ఎంత చల్లగా ఉందంటే ఏసీలో ఉన్నట్టుంది, కూలింగ్ అలా ఉంది. ఐరన్ స్టెప్స్ దాటిన తర్వాత ఇక్కడ స్టెప్స్ ఇలా ఉన్నాయి. ఆ పైన చూడండి ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ నాకు తెలిసి లైటింగ్ ఉండాలనుకుంటాను నేను. ఈ మొబైల్ లైటింగ్ సరిపోతుందో లేదో తెలీదు. లావుగా ఉండాలి మాత్రం రాకండి, ఎందుకంటే ఎరకపోయారు అనుకో మళ్ళీ రిటర్న్ కూడా పోలేదు. చాలా చీకటిగా ఉంది ఇక్కడ. ఇది మాత్రం కనిపిస్తుంది లైటింగ్. టార్చ్ ఆన్ చేసుకున్నాను. ఈ రాళ్ళు చూడండి, ఇంత హైట్న ఈ సిమెంట్ రాళ్ళు పెట్టారు. ఓ ఓ ఓ ఏదో సరిగ్గా నిలబడినట్లేదు, స్ట్రైట్గా ఉందండి ఇది. అబ్బా, వర్షాకాలం మాత్రం అసలు రాకండి. మనం ఆల్రెడీ టాప్ ఎడ్జ్కి వచ్చేసాము, కొద్దిగా వెళ్తే సరిపోతుంది. దారి ఎలా ఉంది చూడండి. ఓ వెనక్కి చూస్తుంటే కూడా కళ్ళు తిరుగుతున్నాయి. వన్స్ ట్రెక్కింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళు బ్యాక్ సైడ్ చూడకుండా ఫ్రంట్ వ్యూ అలాగే చూసుకుంటూ వచ్చేసాను పైకి. ఏమాత్రం బ్యాక్ చూసినా కూడా కళ్ళు తిరుగుతున్నాయి. ఇక్కడ ఇంకా ఐరన్ స్టెప్స్ ఉన్నాయి. ఇది రెండో దారి అనుకుంటాను దిగడానికి. మనం దిగేటప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దారి నుంచి కిందకి దిగుదాం. ఈ ప్లేస్ కూడా మీకు నేను వీడియోలో అప్డేట్ చేస్తాను.
రైట్ సైడ్ తొక్కలో నొప్పి వస్తుంది. ఒకదాని వచ్చేసినావా?
ఉండారు కదా పైన ఆడికి పోయిండారు లోపల పోయి
ఆహా, ఆ పైకి వెళ్ళారా? ఇక్కడ వ్యూ చూడండి ఎంత బాగుందో.
అక్కడ పైకి పోతే ఇంకా బాగా కనిపిస్తుంది.
వెళ్తానమ్మా. వాళ్ళు చూడండి ఎంత పైకి ఎక్కారో. పైకి ఎంటర్ అవుతానే ఇక్కడ ఒక చిన్న కొలను కూడా ఉంది. వర్షపు నీరంతా ఇక్కడ నిలుస్తుందన్నమాట. ఒక చిన్న కొలను కూడా. ఆల్మోస్ట్ డన్, మన టాస్క్ కంప్లీట్ అయిపోయింది. అక్కడికి వెళ్తే సెట్ అయిపోతాం మనం. ఇంకా ఇప్పుడు మనం పైకి వచ్చేసాము. పైన ప్లేస్ అయితే ఇలా ఉంది. ఇక్కడ టెంపుల్ కూడా ఉంది పైనే. చుట్టుపక్కల వ్యూ చూడండి. ఇటుపక్క వచ్చి Chittoor, ఇలా కొద్దిగా ఇలా వస్తే అటుపక్క పాకాలు వస్తుందేమో. ఇటుపక్క వచ్చి tirupati. చూడండి, గుండు కింద ఉండే దగ్గర విలేజెస్ ఇవన్నీ, పల్లెలు. దారి చూడండి ఎంత బాగుందో, పంట పొలాలు. ఇది వచ్చి penumuru, penumuru విలేజు. వరి పొలాలు, మామిడి తోపులు. అటుపక్క చూసారా, టెంకాయ చెట్లు ఎక్కువ ఉన్నాయి. టెంకాయ చెట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఈ ప్లేస్ని అసలు మర్చిపోకండి, ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ చేయండి.
ఇటుపక్క గుండు నుంచి అటుపక్క గుండుకి మనం దాటుకోవాలంటే కనుక ఈ బ్రిడ్జ్ పై నుంచే వెళ్ళాలి. ఈ బ్రిడ్జ్ పై నుంచి వెళ్ళేటప్పుడు గాలి అనేది విపరీతంగా అలా పైకి వస్తూ ఉంటుంది. అలాగే చాలా లోతుగా కూడా కనిపిస్తూ ఉంటుంది. చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. వచ్చినారంటే ఖచ్చితంగా ట్రై చేయండి అటుపక్క గుండుపైకి వెళ్ళడానికి.
చాలా లోతుగా కనిపిస్తుంది. అక్కడ ఐరన్ బ్రిడ్జ్ ఉంది కదా, ఆ బ్రిడ్జ్ నుంచి ఇలాగే వచ్చి ఇటుపక్క గుండు మీదకి రావాలంటే కన్నా ఈ చెట్టు ఉంది కదా మిడిల్లో, ఈ చెట్టు మీద నుంచి ఎక్కి పైకి రావచ్చు.
ఇప్పుడు మనము ఇటువైపు గుండు మీద ఉన్నాము. ఇక్కడ నుంచి కూడా వ్యూ చాలా బాగుంటుంది. ఈ గుండు పై నుంచి నేను చుట్టుపక్కల వ్యూ చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఇంతకుముందు మన జాతీయ జెండా ఉండేది, ఇప్పుడు కనీసం ఆ కట్టి కూడా లేదు.
ఇప్పుడు టైం వచ్చి ఈవినింగ్ 5 అయిపోతుంది. మనం ఇక్కడ నుంచి మళ్ళీ కిందకి వెళ్ళాలంటే కన్నా చీకటి పడిపోతుంది. అది కాకుండా వెళ్ళే దారిలో గుండ్ల మధ్యలో చీకటి అనేది ఎక్కువగా ఉంటుంది, వెలుతురు అనేది ఏమాత్రం అనేది ఉండదు. కాబట్టి తొందరగా దిగడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు మనం వెళ్ళే దారి దిగడానికి ఇంకొక దారి ఉంది కదా, ఆ దారిలో నుంచి ఇది కూడా దారి ఎలా ఉంటుందో, దిగడానికి పాసిబుల్ అవుతుందో లేదో చూద్దాము.
మరి ఈ దారి మనకు వాడుకలో ఉందో లేదో తెలియదు, చూద్దాం, మనం ట్రై చేద్దాం.
ఇప్పుడు మన కిందకి దిగే దారిలో కొంతవరకు వెలుతురు ఉంటుంది, దాని తర్వాత అంతా చీకటిగా ఉంటుంది. లైటింగ్ లేకుండా ఏం మాత్రం దిగలేం కిందకి. అది కాకుండా స్టెప్స్ ఇలా డౌన్కి కిందకు ఉంటాయి.
ఇప్పుడు మనం కింద బాగా ఉన్నాము. పైన ఐరన్ బ్రిడ్జ్ కనిపిస్తుంది చూడండి, అంత చిన్నగా ఉందో. ఇక్కడ నుంచి ఆ కిందకి అలా వ్యూ చూడండి. ఇప్పుడు మనం ఇలాగే ఈ స్టెప్స్ మీద నుంచి కిందకి దిగాల. స్టెప్స్ అయితే అంత స్ట్రాంగ్ అయితే లేవు. రష్ ఎక్కువ ఉన్నప్పుడు ఎదురు ఎదురుగా దిగలేరు కాబట్టి ఒకే దారిలో ఈ దాన్ని కూడా యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. కానీ ఈ స్టెప్స్ అయితే అంత స్ట్రాంగ్ ఏం అనిపించట్లేదు. అక్కడక్కడ చాలా డ్యామేజెస్ కూడా ఉన్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.